హలో అండి, welcome to my channel. ఈరోజు వెజిటేబుల్ పులావ్ ఈజీగా టేస్టీగా ఉండే వెజిటేబుల్ పులావ్ని ఎలా చేయాలో చూసేస్తామా అండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గ్లాసు బియ్యాన్ని అయితే కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ కూడా ఇలా కట్ చేసుకొని అన్నీ కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, చెక్క, లవంగ, ఒక రెండు మిరియాలు, ఒక గుప్పెడంత పచ్చి కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి ఒక పది, వెల్లుల్లి కొద్దిగా, ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దాని అదే మిక్సీలో కొద్దిగా కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, స్టార్ పువ్వు, పలావాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి బఠానీ కూడా వేసుకుని దాంట్లోకి తర్వాత కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్, ఆలు ఉంటే కాలీఫ్లవర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న టమాటోని కూడా ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి ఒకసారిగా. తర్వాత ఉంటే క్యాప్సికమ్ కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి, ఆప్షనల్ మాత్రమే, చాలా బాగుంటుంది. వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాం కదా, అది కూడా వేసుకొని కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకుంటాం కదండి, ఆ బియ్యాన్ని ఇప్పుడు వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నానండి. ఇదైతే కరెక్ట్ కొలత అండి. ఇంకా కొంచెం మీకు రైస్ కొంచెం మెత్తగా కావాలంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కారము, ఉప్పు అంతా సరిపోయిందో లేదో చూసుకొనేసి ఒక్క విజిల్కి అయితే పెట్టుకోవాలండి, అయితే సరిపోతుంది. ఇప్పుడు పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పెరుగులోకి కొద్దిగా సాల్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పొడువుగా కట్ చేసుకుని, కొద్దిగా క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒక్క విజిల్ వచ్చిన తర్వాత కొంచెం ఎయిర్ ఎంత పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చిందో. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి, చాలా బాగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.